Audio Jungle.
ఫీజు రీయింబర్స్మెంట్ కొరకు Private College Associations Federation Association Higher Educational Institutions తరపున తలపెట్టిన ధర్నాకు అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా పూర్తి మద్దతు ఇస్తున్నట్టు సతీష్ యాదవ్ తెలిపారు. విద్యార్థులకు చాలా రోజులుగా రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కొరకు న్యాయంగా పోరాడుతున్న ప్రైవేట్ కాలేజీలకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని సతీష్ యాదవ్ మీడియా ద్వారా తెలిపారు. వ్యవస్థలో ప్రభుత్వాలు ప్రకటించిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలని, ఏ ప్రభుత్వమైనా భావితరాలకు అండగా నిలబడాలని, లేనిచో వ్యవస్థలకు మనుగడ లేదని అన్నారు. విద్యార్థులకు అండగా నిలిచిన ప్రైవేటు కాలేజ్ అసోసియేషన్కు అండగా ఉంటామని, వారి డిమాండ్లు నెరవేరే వరకు వారి వెంటనే ఉండి వారు తీసుకునే ఏ నిర్ణయానికైనా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ తెలిపారు.
ఈరోజు పత్రికా విలేకరులకు, వనపర్తి ప్రజలకు శుభోదయం. ఈరోజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా తాత్సారం చేస్తున్న ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తున్నాము. భావితరాలకు ఉపయోగపడే, విద్యార్థులకు చదువులకు ఉపయోగపడే ఫీజు రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. వారికి అండగా నిలుస్తున్న ప్రైవేట్ కాలేజ్ అసోసియేషన్స్కు మేము మద్దతు ప్రకటిస్తున్నాము. ఖచ్చితంగా త్వరలోనే తొందరగా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని, వెంటనే చెల్లించాలని కోరుతున్నాము. ఈరోజు ప్రైవేట్ కాలేజ్ అసోసియేషన్స్ మొత్తం ధర్నాకు పూనుకున్నది. వారికి అఖిలపక్ష ఐక్యవేదిక సంపూర్ణ మద్దతు ప్రకటించి వారికి అండగా ఉంటానని హామీ ఇస్తున్నాము. నిన్న మాకు ఫోన్ చేసి వారి ధర్నాలో పాల్గొనమని చెప్పారు. వెంటనే మేము కూడా వారికి అండగా ఉండి వారి ధర్నాలో పాల్గొంటాము, వారికి అండగా ఉంటాము. వారి న్యాయమైన కోరికలను వెంటనే చెల్లించాలని, ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలని కోరుతున్నాము. వారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక, వనపర్తి జిల్లా.